కాకినాడ రూరల్ మండలం సర్పవరం బోట్ క్లబ్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ ను కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నా క్యాంటీన్ కు వచ్చిన ప్రజలకు స్వయంగా అల్పాహారం వడ్డించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు, కూటమి నాయకులు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకుని, ఏదైతే అన్నా క్యాంటీన్లు ఎన్టీ రామారావు గారి యొక్క స్ఫూర్తితోటి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టారో దాన్ని తిరిగి రీఓపెన్ చేయడం, పేదలకి 5 రూపాయలకే, పూటకి 5 రూపాయలకి లంచ్, డిన్నర్కి ఒక 5, టిఫిన్కి ఒక 5 తీసుకుంటా ఉన్నారు. అంటే 15 రూపాయలకి కేవలం ఒక మనిషికి, అంటే ఆల్మోస్ట్ ఇది ఫ్రీగా పెట్టినట్టే. ఫ్రీ అన్న పేరు రాకూడదు కాబట్టి దానికి ఒక మెయింటెనెన్స్ కన్నా ఖర్చులు చూడడానికి, చేయడానికి, కట్టడానికన్నా మెయింటెనెన్స్ ఉండాలి కదా, లేకపోతే మెయింటెనెన్స్ పాడవద్దు కాబట్టి ఆ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇది చాలా గొప్ప నిర్ణయం. గత ప్రభుత్వాలు ఇంత గొప్ప నిర్ణయాన్ని ఎందుకు పక్కన పెట్టే కూడా తెలియని పరిస్థితులు అయితే జరిగింది.